మంగిశెట్టి రాజు సన్నాం యాదగిరి, గ్రామం పెరికేడు, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్. గత పద్నాలుగు సంవత్సరాలుగా నేను పెరికేడు గ్రామంలో ఫోటోగ్రాఫర్గా వృత్తి నిర్వహించుకుంటూ నా ఉపాధితో నేను పనిచేసుకుంటూ గ్రామంలో ఉప సర్పంచ్గా కూడా ఒకసారి గెలిచిన నా పని నేను చేసుకుంటూ నా జీవనాన్ని నేను కొనసాగిస్తున్నా. ఈ క్రమంలో భాగంగా బొమ్మర యాదగిరి, ఆయన సన్నాపైన వెంకట నర్సు ఆంధ్రజ్యోతి విలేకరిగా పనిచేస్తూ చాలామందిని అనేక భయభ్రాంతులకు గురి చేస్తూ ఆంధ్రజ్యోతి విలేకరు ముసుగులో అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నాడు. గత చాలా సంవత్సరాలుగా ఆయన ఇబ్బంది పెడతా ఉంటే నన్ను ఇవాళ అమానుషంగా రాయపర్తికి వచ్చి నా మీద కేసు నమోదు చేసి నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసి నిన్ను చంపేస్తాం, నిన్ను బ్రతకనీయము, మా బామార్దులు మా వాళ్ళు మేమంతా గట్టి వాళ్ళం, మాది పెద్ద కుటుంబం, నిన్ను ఏ విధంగానైనా ఉండనీయము, నాకు విలేకరు పదవి ఉన్నది, నేను ఆంధ్రజ్యోతి విలేకరును, నన్ను ఏం చేయలేరు, నన్ను ఇబ్బంది పెడతారు, నిన్ను ఇబ్బంది పెడతాం మేము, నిన్ను చావగొడతామని చిన్న గొడవ అనుకోకుండా జరిగినటువంటి పనికిరాని గొడవలో ఈయన ఇన్వాల్వ్ అయ్యి, గొడవ కూడా కాదు అది, వాళ్ళు గొడవ పెట్టుకుంటే నేను పోయి ఆపిన పాపానికి నన్ను ఇబ్బంది పెడుతూ నన్ను ముందుకు నిన్ను చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నాడు. నిన్న రమ్మంటే నేను పోయినా వట్టిగా పోయిన పాపానికి ఆడికి పోతే నిన్ను చంపేస్తావురా, నిన్ను బతకనీయం, నిన్ను అజ్జేస్తామని ఇవాళ పొద్దున పోలీస్ స్టేషన్ కొట్టి పిటిషన్ కూడా ఆయన స్వాస్థాలతో అవసరం లేని కేసులో నన్ను ఇరికిచ్చి ఆయన స్వాస్థాలతో పిటిషన్ రాసి నా మీద కేసు పెట్టడం జరిగింది. నాకు ప్రాణభయం ఉన్నది. ఆ విలేకరు యాదగిరి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరు యాదగిరి ఆయన అంటే నాకు ప్రాణభయం ఉన్నది, నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు, నిన్ను చంపేస్తా అంటా ఉన్నాడు, నా కాలుకు ముళ్ళు ఇరిగినా నాకు ఏం జరిగినా దానికి కారణం విలేకరు యాదగిరి అని చెప్పేసి నేనైతే పిటిషన్ ఇస్తా ఉన్నా. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిటిషన్ ఇచ్చి పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చినా నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు, నిన్ను చంపేస్తా అంటా ఉన్నాడు. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి నాకు ఏం జరిగినా దానికి కారణం విలేకరు యాదగిరే. విలేకరు యాదగిరి అంటే ఆంధ్రజ్యోతి విలేకరు పెరికేడు యాదగిరి. ఆ ముసుగులో, ఆంధ్రజ్యోతి ముసుగులో ఆంధ్రజ్యోతి పత్రికకు కళంకం తెచ్చే విధంగా కళంకం తెచ్చే విధంగా మాట్లాడుతూ గత చాలా సంవత్సరాలుగా ఆయన ఇబ్బంది పెడతా ఉన్నాడు. చాలా మందిని ఇబ్బంది పెట్టిండు, ఎవరు ముందుకు రాలేక ఆయనకు భయపడి ఎవరు ముందుకు రాలేదు. నేను నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు కాబట్టి నేను ముందుకు వచ్చి ఈ రోజున నేను ఈ ప్రెస్ మీట్లో ఈ మాట చెప్పడం జరుగుతూ ఉన్నది. దయచేసి నాకేం జరిగినా, నాకు ఎలాంటి ఇబ్బంది జరిగినా దానికి కారణం మాత్రం ఆంధ్రజ్యోతి విలేకరు బొమ్మెర యాదగిరి మాత్రమే. దయచేసి నన్ను కాపాడండి.